తెలంగాణలో సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ లేపెత్తినటువంటి ఒక వివాదం తెలంగాణ సమాజాన్ని, ముఖ్యంగా రాజకీయ వర్గాల్ని, వైకల్య బాధితులైనటువంటి వ్యక్తుల్ని, అదే సందర్భంలో అధికారుల్ని ఒక రకంగా ప్రశ్నార్థకంగా మారి చర్చకు దారితీస్తుంది. దివ్యాంగులు అంటే వైకల్యంతో బాధపడేటటువంటి వారికి సివిల్ సర్వీసెస్, దేశంలో అత్యున్నతమైనటువంటి సేవలైనటువంటి సివిల్ సర్వీసెస్ IAS, IPS వంటి సేవల్లో అవకాశం ఎందుకు ఇవ్వాలి? వారికి అటువంటి అవకాశం ఇవ్వకూడదు. వారికి కేవలం తెలివితేటలే కాదు, శారీరకమైనటువంటి మానసికమైనటువంటి దారుఢ్యం ఉండాలి. చాలా సమస్యలు పరిష్కరించాల్సి ఉంటుంది. అందువల్ల దివ్యాంగులకి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ ఇవ్వడము అనవసరము, అనుచితము అనే రీతిలో Smitha Sabharwal tweet చేయడము, దానిపైన తీవ్రమైనటువంటి విమర్శలు వస్తున్నాయి. నిజంగానే ఏమి చేసినటువంటి ట్వీట్లో ఎంత మేరకు సమంజసం ఉంది? సమాజంలో ఒక వర్గాన్ని, అంటే అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొని ఒక స్థాయి వరకు వచ్చినటువంటి వర్గాలు, లేదంటే మానవుల్లోనే సహజంగానే వైకల్యాలు చాలామందికి, 100 మందికి వైకల్యాలు ఉంటాయి. వారిని మనతో సమానంగా పైకి తీసుకురావాలా, లేదంటే వారి పట్ల వివక్ష చూపించాలా? ఈ ప్రశ్నలన్నీ లేవనెత్తుతున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా ఇటీవల పూజా ఖేద్కర్ సృష్టించినటువంటి వివాదము, సివిల్ సర్వీస్లో ఆమె వైకల్య సర్టిఫికేట్ పెట్టి ఐఏఎస్కి ఎంపిక కావడము, ఈ నేపథ్యంలో ఇటువంటి వాళ్ళ వల్లే, అంటే దొంగ సర్టిఫికెట్లతోటి ఉన్నత స్థానాల్లోకి వచ్చేటందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళే వల్ల నిజంగా అర్హులైనటువంటి తమ వంటి వారికి అవకాశాలు దక్కడం లేదంటూ ఒక వ్యక్తి మాస్కులర్ డిస్ట్రఫీ అంటే కండర క్షీణతతో బాధపడేటటువంటి ఒక బాధితుడు ట్వీట్ చేయడం, దానిపైన స్పందిస్తూ స్మితా సబర్వాల్ వ్యాఖ్య చేయడం, అసలు సివిల్ సర్వీస్లోనే వికలాంగులు, వైకల్యం కలిగినటువంటి దివ్యాంగులకి అవకాశం ఇవ్వకూడదనే రీతిలో చేయడము, తాను అన్నీ చూసిన తర్వాతే, పరిశీలన చేసుకున్న తర్వాతే, ఫీల్డ్లో పనిచేసిన నేపథ్యంతో నేను ఈ వ్యాఖ్య చేస్తున్నానని చెప్పడము, దీనిపైన నిజంగానే టాలెంట్కి, ఒక నైపుణ్యానికి, సామర్థ్యానికి, వైకల్యానికి సంబంధం ఉంటుందా? ఉంటే కనుక వైకల్యం ఉన్న వారిని ఉన్నత స్థానాల్లోకి రాకుండా వివక్ష చూపించాలా? ఈ ప్రశ్న ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి అంశమే. ఎందుకంటే మనం చూసాము 2014లో ఐరా సింఘాల్ యూపీఎస్పీ టాపర్గా నిలిచినటువంటి ఐరా సింఘాల్ ఆ తర్వాత శిక్షణలో సైతము అత్యుత్తమ శ్రేణిలో నిలబడము, అంతేకాకుండా ఆమె ఢిల్లీ సర్వీసులో చేరిన తర్వాత నిజానికి బాల కార్మికులు 300 పైచిలకు బాల కార్మికుల్ని వెట్టి నుంచి విముక్తం చేయడం, వారికి పునరావాసం కల్పించడం, అంతేకాకుండా ఆమె సర్వీస్లో చూపుతున్నటువంటి ప్రతిభ ఆధారంగా, ప్రావీణ్యం ఆధారంగా నీతి ఆయోగ్ లాంటి ప్రణాళికకు సంబంధించినటువంటి దానికి బ్రాండ్ అంబాసిడర్గా, అంతేకాకుండా విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి బ్రాండ్ అంబాసిడర్గా వాడుకోవడం. అంటే సివిల్ సర్వీసెస్లో వైకల్యం అనేది పెద్ద ఆటంకం కాదు. తమలో శక్తి సామర్థ్యాలు, పట్టుదల, అంకితభావం, సమాజం పట్ల దేశం పట్ల చిత్తశుద్ధి ఉంటే తమను తాము నిరూపించుకునేందుకు ఇది ఏమీ అవరోధం కాదు అనే దానికి ఇటీవల జరిగినటువంటి ఐరా సింఘాల్ ఉదంతాన్ని మనం తీసుకోవాలి. ఇక స్మితా సబర్వాల్ విషయానికి వస్తే స్మితా సబర్వాల్ సమర్థురాలైనటువంటి అధికారిగానే పేరుంది. అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంతో చాలా చేరువుగా సన్నిహితంగా ఉన్నారు అనేటటువంటి అంశతోటి ఆమెను ఇటీవల ప్రభుత్వం కొంచెం పక్కన పెట్టినట్లుగా భావించాల్సి ఉంటుంది. వ్యక్తిగతంగా తన అభిరుచుల్ని, అలవాట్లని ఏమాత్రం దాచుకోకుండా మోడర్నైజ్డ్గా సమాజంలో ఉండేటటువంటి తన టూర్స్ కావచ్చు, ఆహారపు అలవాట్లు కావచ్చు, వేషధారణ కావచ్చు, వేటి విషయంలోనూ కూడా తన అభిరుచుల్ని దాచుకోకుండా మోడర్నైజ్గా, అంటే వ్యక్తిగతానికి వృత్తిగతానికి భిన్నమైనటువంటి వ్యక్తిగత అభిరుచుల్ని ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా సరే దాచుకోవాల్సినటువంటి అవసరం లేదు, వాటికి వీటికి సంబంధం లేదనే రీతిలో ఆమె సోషల్ మీడియాలో వివిధ రకాలైనటువంటి ఫోటోలు కావచ్చు, ఇతరత్ర తనకు సంబంధించినటువంటి సందర్భాలను పంచుకుంటూ ఉంటారు. చాలా సోషలైట్గా ఉంటారు. అది మోడర్న్గా, ట్రెడిషనల్గా ఆహ్వానించినటువంటి పరిణామమే. ఎందుకంటే అభిరుచుల్ని ఏమీ దాచుకోవాల్సినటువంటి అవసరం లేదు అత్యున్నత స్థానాల్లో ఉన్నప్పటికీ. అందువల్ల సమాజానికి సంఘానికి వ్యతిరేకంగా విరుద్ధంగా లేనంత వరకు, సంప్రదాయాలకు విరుద్ధంగా లేనంత వరకు ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు సైతము తమ అభిరుచుల్ని చాటి చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో కూడా ట్రెండీగా ఉండొచ్చు. ట్రెండీ ఆఫీసర్గా మోడర్నైజ్డ్ లుక్ కలిగినటువంటి, ఆధునిక భావాలు కలిగినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ఉన్నతాధికారినిగా పేరున్నటువంటి స్మితా సబర్వాల్ సమాజంలో ఇప్పటికే వివక్షకు గురవుతున్నటువంటి గుడ్డివాడు, కుంటివాడు, చెవిటివాడు అంటూ సమాజం రకరకాల రూపంలో చట్ట ప్రకారం ఎంత మేరకు నియంత్రణ ఉన్నప్పటికీ సామాన్య జనంలో మాత్రము వివక్షకి తర్వాత హేళనకి గురవుతున్నటువంటి వైకల్య బాధితులైనటువంటి దివ్యాంగుల పట్ల దివ్యాంగుల్లో ఉండేటటువంటి సామర్థ్యాన్ని వెలికితీసి వారికి నిజంగా సామర్థ్యం ఉంటే కనుక కొంత రిజర్వేషన్ ఇచ్చి, ఎలాగైతే ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ఉందో అలాగే వికలాంగులకు సైతం రిజర్వేషన్ ఇచ్చి వారు సైతం సమాజంలో ఒక భాగం, అంతర్భాగం. సమాజం ఏ ఒక్కరిని కూడా చిన్న చూపు చూడదు, సమాజంలో అందరికీ అవకాశాలు ఉంటాయని నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఒక ప్రోగ్రెసివ్ థాట్, మోడర్నైజ్డ్ లుక్ ఉన్నటువంటి స్మితా సబర్వాల్ వంటి వారు ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు సమాజానికి అనే ప్రశ్న తలెత్తుతుంది. అదే సందర్భంలో ఈమె మరో రెండు కోణాలను చూపిస్తూ తన వాదనను సమర్థించుకునేందుకు ప్రయత్నం చేశారు. విమానాలు నడిపే పైలట్ వికలాంగుడు అయితే మనం ఒప్పుకుంటామా?
సర్జన్ ఆపరేషన్లు చేసేటటువంటి శస్త్రచికిత్స చేసే సర్జన్లు వైకల్య బాధితులు అయితే మనం ఒప్పుకుంటామా? ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే కొంతమందికి కొన్ని సామర్థ్యాలు ఉంటాయి, కొంతమందికి కొన్ని సామర్థ్యాలు ఉండవు. అంటే నిజానికి చేప సముద్రంలో చాలా వేగంగా ఈదుతుంది, దానికి అక్కడ నైపుణ్యం ఉంటుంది. అదే నేల మీద వేస్తే ఏ రకమైన ఉండవు. అందువల్ల ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు కానీ సివిల్ సర్వెంట్లు కానీ పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సర్జరీలు చేయరు, విమానాలు నడపరు. అందువల్ల ఆ సామర్థ్యం లేని వాళ్ళని ఆ సామర్థ్యానికి ప్రత్యేకమైనటువంటి నైపుణ్యానికి వినియోగించరు. కానీ సహజంగా సోషల్ లుక్ ఉండి, సామాజిక వ్యవహారాల పట్ల అవగాహన ఉండి, సమస్యలను పరిష్కరించే లాజికల్ థింకింగ్ ఉండి, విషయంలో కొంత నైపుణ్యం కలిగినటువంటి ప్రజాసేవతోటి కూడినటువంటి వృత్తిని చేపట్టాలనుకునే వాళ్ళందరికీ కూడా సివిల్ సర్వీసెస్లో ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. అయితే బుద్ధిమాంద్యం కలిగినటువంటి వాళ్ళకి మాత్రమే దీంట్లో తేడా ఉంటుంది తప్పితే మెంటల్గా సామర్థ్యం, సౌండ్ మెంటల్ ఫెసిలిటీ కలిగినటువంటి మానసిక సామర్థ్యం ఉన్న వాళ్ళు ఎవరైనప్పటికీ శారీరకమైనటువంటి వైకల్యం అనేది వారికి ఏమీ రకంగానూ అవరోధం కాదు, ఆటంకం కాదు. దీనికి అనేక రకాలైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. చరిత్రలో కాదు, ఆధునికంగా జరుగుతున్నటువంటి సమాజంలో సైతం అనేక రకాలైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. అందువల్ల చాలా పెద్ద పెద్ద మేధావులు అందరూ తర్జన భర్జనలు పడిన తర్వాతనే ఏ వర్గానికి ఎంత రిజర్వేషన్ ఇవ్వాలి, ఎవరిని ఏ రకంగా సమాజంలో ఆదుకోవాలి అనేటటువంటి కోణంతో తీసుకుంటారు. అందువల్ల ఇప్పుడు Smitha Sabharwal వంటి అధికారులు ప్రచారం కోసము వీరిని దూరంగా పెట్టాలి, వైకల్య బాధితులు యూపీఎస్సీ సర్వీసెస్లో ఉన్నత స్థానాల్లో బాధ్యతలు నిర్వర్తించలేరు అంటూ చెప్పడం అనేది ఖచ్చితంగా వివక్షాపూరితమైనటువంటి వైఖరిగానే చెప్పాల్సి ఉంటుంది. అందుకే సమాజం పెద్ద ఎత్తున ఆమె మీద విరుచుకుపడుతూ ఒక రకంగా చెప్పాలంటే క్షమాపణలు చెప్పాలంటున్నారు. ఆమె మీద కేసులు సైతం నమోదు చేయాలనేటటువంటి డిమాండ్లు వెలువెత్తుతున్నాయి. ఉన్నత స్థానంలో ఒక జిల్లా కలెక్టర్గా, కార్యదర్శిగా అనేక రకాలైనటువంటి పదవులు నిర్వహించి సామాజిక జీవనంలో ఉన్నటువంటి Smitha Sabharwal వంటి వారు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా ఖచ్చితంగా వారి యొక్క మనోభావాలను దెబ్బతీసినట్లు అవుతుంది. వికలాంగులు ఇప్పటికే సామాజికంగా వివక్షను ఎదుర్కొంటూ ఉంటారు. సమర్థత ఉన్నప్పుడు మాత్రమే ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ప్రభుత్వ బాధ్యత, సమాజం యొక్క బాధ్యత, వాళ్ళలో ఏమాత్రం టాలెంట్ ఉన్నా కొంత చేయూతనిచ్చి వారిని పైకి తీసుకొచ్చేటటువంటిది సామాజిక బాధ్యత. అందువల్లనే వారికి ఖచ్చితంగా రిజర్వేషన్ అనేది అమలు చేస్తూ ఉంటారు. అందువల్ల దీనిని దృష్టిలో పెట్టుకోకుండా ఆమె చేసినటువంటి వ్యాఖ్యల వల్ల ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే కళ్ళుండి చూడలేని వారు, బుద్ధి ఉండి పట్టించుకోని వాళ్ళకంటే కూడా ఆ వైకల్యం మించినటువంటి వైకల్యం మరేమీ ఉండదు. ఆ రకమైనటువంటి వైకల్యంతో Smitha Sabharwal ఏమైనా బాధపడుతున్నారేమో ఆలోచించుకోవాలి అంటూ ప్రత్యేకించి అధికార వర్గాల్లోనూ, రాజకీయ వర్గాల్లోనూ, సామాజిక వర్గాల్లోనూ స్మితా సబర్వాల్పై ఆక్షేపణలు, ఆమె వ్యాఖ్యపై అభ్యంతరాలు, నిరసనలు వ్యక్తమవుతున్నాయి.